మోహన్ రావు గారు, జగన్ అక్రమాస్తుల కేసులో పూర్తి వివరాలు అందించండి చెప్పేసి సుప్రీంకోర్టు అయితే మాత్రం సిబిఐ ఈడీలను అయితే ఆదేశించింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే మళ్ళీ ఆ జగన్ అక్రమాస్తుల కేసులు అవ్వచ్చు, ఆయనపై ఉన్నటువంటి కేసులను అయితే మరి మళ్ళీ తిరగదోడే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా, లేకపోతే ఏంటి?
అంటే ఆలస్యమైంది ఇప్పటికీ అంటున్నాను నేను.
ఉమ్.
అంటే జగన్మోహన్ రెడ్డి మీద కక్షతో మాట్లాడట్లేదు.
ఉమ్.
అంటే రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులను వెంటనే పరిష్కరించమని, స్పెషల్ కోర్టులు పెట్టమని, లేకపోతే హైకోర్టులలో కూడా ప్రత్యేక బెంచ్ ఏర్పాటు చేయమని చెప్పి గతంలో సుప్రీంకోర్టు ఆదేశించింది కూడా రవి గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా కాకుండా రెండేళ్ల అంటే ఈ కేసులు విచారిస్తున్న జడ్జీలు రిటైర్మెంట్ లేకపోతే మరణం తప్ప మిగతా సందర్భాల్లో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయకని కూడా చెప్పింది.
ఉమ్. ఉమ్.
ఉదాహరణకు కేసు రన్నింగ్ లో ఉందనుకోండి, ట్రయల్లో ఉన్నది, అటువంటి అప్పుడు ఆ జడ్జిని ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ మొదటికి వస్తుంది కదా, రెడ్డొచ్చి మొదలాడనేది కదా.
ఉమ్. అవునవును.
అట్లా కాకుండా వాళ్ళు ఏమన్నారంటే రెండేళ్ల కన్నా అంటే ఎప్పుడున్నా సరే మొత్తం మీద మరణము లేకుంటే వారి రిటైర్మెంట్, ఈ రెండింటి తప్ప మిగతా కేసుల్లో వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అని అన్నారు.
ఉమ్.
హైకోర్టు కూడా హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది.
అవును
వెంటనే ఈ ప్రజాప్రతినిధుల కోర్టులో ఆరు నెలల లోపు ఆ వెంటనే సమన్స్ జారీ చేయడం ఇవన్నీ చేయమన్నారు. కానీ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇప్పుడు కాదు, ఎప్పుడో మన మన ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు సంగతి ఇచ్చింది.
అవును
ఇప్పటికి కూడా రెండేళ్ళు అవుతున్నా ఇంకా పూర్తి కావడం లేదు. ఇప్పటికీ మంచిదే అంటున్నాను. అంటే ఒక్కటి జరుగుతుంది, సమయం సందర్భం ఉంటది కదా రవి గారు.
అవును.
ఇప్పుడు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నారనే విమర్శ ఉంటుంది. కోర్టులకు అటువంటి ఏముండకపోవచ్చు, కానీ వచ్చిన సమయం సందర్భం అటువంటిది.
అవును.
కానీ కక్ష సాధింపు చర్యలు లేకుండా కోర్టు ఆదేశించింది కనుక విచారణ జరగాలి, మొత్తం కలిసి ట్రయల్ జరగాలి.
అవును.
ఎందుకంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఎన్ని కేసులు ఉన్నాయనేది కూడా ప్రభుత్వం దగ్గర సమాచారం పూర్తి సమాచారం లేనట్టు లెక్క కదా.
అవును.
అందుకని అది జరగాల్సిందే, దాని మీద విచారణ జరగాల్సిందే. ఇన్ని రోజులు బయట బెయిల్ బెయిల్తో తిరుగుతున్నారు కదా వారు, విదేశాలకు కూడా పర్మిషన్ తీసుకుంటారు.
అవునవును.
వారిని బెయిల్తో ఉన్నా కూడా ముఖ్యమంత్రికి ఐదేళ్లు వారు పనిచేశారు.
అవును.
ఇప్పటికైనా సరే వేగవంతంగా ఈ విచారణ పూర్తి చేయాలి, దోషులు ఎవరు తేల్చాలంటున్నారు.
రైట్.